ఎక్కువ ప్రాఫిట్ ఈ భారతదేశంలో ఎక్కువ ప్రాఫిట్ ఉన్నది అక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి పొంగులేడి శ్రీనివాస్ రెడ్డి అందరిలో ఉన్నాయి వేల ఎకరాలు ఈ రోజు తెలంగాణలో లంబాడీలు ఎస్టీలు కాదు వీళ్ళని ఎస్టీ జాబితా తొలగించాలని చెప్పే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే లంబాడీలు అని చెప్పారు తక్షణవే సీతాకర్ పిలిపిచ్చి ఎమ్మబొచ్చును పిలిపిచ్చి వాళ్ళు సోదాగా ఉన్నారు వాళ్ళు మంచిగా ఉన్నారు అని చెప్పి మీరు కావాలని చెప్పి వాళ్ళు పుట్ట చేసి సాగుతారు వాళ్ళ లంబాడి పోయి ఇఆర్సీ చెప్పేసి మేము ఏసీ ఆఫీసు పెద్దలని కలవడానికి వచ్చాము ఎందుకనంటే మాకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలనతోని అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాకు ఆదివాసి లంబాడీల మధ్యల కొట్లాడబెట్టి పెద్ద ఎత్తున రచ్చరచ్చ చేస్తుంది ఎందుకనంటే గతంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఈ కేసీఆర్ గారు లేబట్టినటువంటి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదివాసి లంబాడీల మధ్య గొడవ పెట్టిస్తున్నారు లంబాడీలు ఎస్టీ కాదు వీళ్ళు ఎస్టీలు అక్రమంగా వచ్చారు వలసవాదులు అని చెప్పేసి ఆదివాసుల చేత ఈ గొడవ పెట్టిస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో రాహుల్ గాంధీని కానీ కేసీ వేణుగోపాల్ కానీ లేదా మల్లికార్జున కార్గే సోనియా గాంధీ గారిని కలిసి వినతి పత్రం ఇద్దామని చెప్పేసి వాస్తవ విషయాలు తెలంగాణలో ఏం జరుగుతుందో వివరించడం కోసం వచ్చి రావడం జరిగింది కానీ మాకు ఇక్కడ మేము వెళ్తుంటే ఢిల్లీ పోలీసులు మమ్మల్ని అడ్డగించి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి మేము చెప్తున్నాం ఎట్టి పరిస్థితిలో మమ్మల్ని ఏసీ కార్యాలయంలో తీసుకోవాలి అక్కడ ఎవరున్నా కూడా ఎవరు పత్రం సిద్ధంగా ఉన్నామని చెప్పేసి గతంలో రేవంత్ రెడ్డి డిక్లరేషన్ తెలియస్తాం వేదికగా ఇవ్వడం జరిగింది ఆ డిక్లరేషన్ అమలు చేయ ఆ అమలు చేయమని అడుగుతుంది కాబట్టి ఈ గోర్నవ పెట్టించి దాని నుంచి తప్పించుకోవాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చూస్తుండు కాబట్టి నేను చెప్తున్న ఆదివాసి మిత్రులకు నేను ఒకటే చెప్తున్నా ఆదివాసీ మనము అన్నదమ్ముల కలిసిమెలిసి ఉన్నాం వాస్తవంగా ఆదివాసులు వెనబడి ఉన్న కారణం అంటే పాలకులు పాలకులు కారణం కాబట్టి రేవంత్ రెడ్డికి ఆదివాసీ బిడ్డల మీద ప్రేమ ఉంటే అక్కడ స్పెషల్ ప్యాకేజ్ ఆదివాసీ కూడా రోడ్లు కానీ ఆరోగ్య కేంద్రాలు కానీ విద్య కానీ వాళ్లకు స్పెషల్ బోర్డు ఏర్పాటు చేసి ఆదివాసీ బిడ్డలకు పల్లెళ్ళు గూడాలని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉన్నది అది చేయక ఆయన ఏంటంటే ఈ విధంగా గొడవ పెట్టించి తప్పించుకోవాలనే ప్రయత్నం చూస్తుండు మా సీతక్క కూడా ఆదివాసి బిడ్డనే కదా ఆమె కూడా ఒక మంత్రి హోదాలో ఉంది కదా మరి ఆదివాసీ బిడ్డల గుడాలకు అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గల్లబట్టి నిధులు ఇమ్మని ఎందుకు అడతలేదు తెల్ల వెంకట్రావు ఎందుకు అడతలేదు మా వెడమ భోజువాడు ఎందుకు అని చెప్పేసి మేము అడుగుతున్నాం కాబట్టి ఆదివాసి బిడ్డలారా మిమ్మల్ని రాజకీయంగా వాడుకొని బలి పసులు చేస్తుండూ రేవంత్ రెడ్డి కాబట్టి మీరు వాళ్ళ మాట వినకండి మీకు రావాల్సిన హక్కుల మీద మీరు పోరాటం చేయండి తెలంగాణ ముఖ్యమంత్రి మీద మీ యొక్క బాణం వేసే దాంట్లో మేము పుల్లలు అవుతామని చెప్పి ఆదివాసీ నేను మా డిమాండ్ అండి ఆదివాసీ లంబాడీల మధ్య గొడవ పెడుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పరిపాలన శాతగాక మమ్మల్ని గొడవ పెడుతుంది కాబట్టి మేము ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఢిల్లీకి వచ్చినాము మా ఏకైక డిమాండ్ అది ఇప్పుడు మేము కలవత్సరం అంటే ఏఎస్ కార్యాలయంలో ఎవరు ఉన్నా వాళ్ళని కలిసి మేము कांग्रेस पार्टी जी हेमंत रेड्डी मेंंटेरे कांग्रेस पार्टी जी हेमंत रेड्डी मेंंटेरे चेला सीता की सीता को तेलंगाना का स्वयं बाबू राव मेंंटेरे जय मिराज जय मिराज मिराज गोंडरा राज्यम दो पीड़ी राज्य नाटकानी मुख्यमंत्री राजनामो चाहिए राजनामो चाहिए नाटकानी मुख्यमंत्री राजनामो चाहिए राजनामो चाहिए मुख्यमंत्री राजनामो चाहिए राजनामो चाहिए నా పేరు ఇందల్ రాథోడ్ నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడిని ఏదైతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ లంబాళీల పైన ఇవాళ కుట్ర చేస్తూ ఉన్నా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది ఆ కుట్రలు ఎందుకంటే ఇవాళ లంబాడీలు అనేక రకాలుగా విద్యాలో కానివ్వండి ఉద్యోగాలో కానివ్వండి రాజకీయ పరంగా కానివ్వండి ఆర్థికంగా కానివ్వండి ఇవాళ బాగా అభివృద్ధి చెందినరు అనేసి ఇవాళ ఆదివాసులను మా పైన ఉసుగొల్పి రెచ్చగొట్టి ఇవాళ లంబాడీలను ఎస్టీ జాబితాలను నుంచి తొలగించాలనేటటువంటి కుట్ర ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తూ ఉన్నాడు దానికి నిరసనగా ఇవాళ మరి నువ్వు ఎట్లాగో వింటలేవు నువ్వు చిచ్చు పెడతా ఉన్నావు కదా మరి ఆ పంచాయతీ ఏదో ఏఐసిసి ఆఫీసులు తెలుసుకుందాం తేల్చుకుందామని వాళ్ళ గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కమిటీ పక్షాన ఇవాళ ఢిల్లీకి రావడం జరిగింది ముఖ్య విషయం ఏంటంటే ఇవాళ డెబ్బై మూడులో ఆనాడు ఎమర్జెన్సీ పీరియడ్ పెట్టినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారు అప్పుడు మమ్మల్ని ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది దానికన్నా ముందు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలోనే మమ్మల్ని డీనోటిఫై ట్రైబ్గా గుర్తించడం జరిగింది డీనోటిఫై ట్రైబ్గా కానివ్వండి నోటిఫై ట్రైబ్గా కానివ్వండి ఇవాళ మమ్మల్ని గుర్తాయి కానీ వాళ్ళ మమ్మల్ని ట్రైబ్స్ కాదనేసి అంటే ఎంతవరకు ఘోరం ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతాం ఉన్నది ఏంటిదంటే లంబాడీలతోనే పెట్టుకుంటే ఇవాళ మేము ఏదో అయిపోతాం అనేసి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి తర్వాత ఈ సీతకని కానివ్వండి ఊసుగొల్పి లంబాడీని ఏ రకంగా అయినా వీళ్ళని అనగొత్త అనగదొక్కాలనేసి ఒక కుట్ర పన్నుతా ఉన్నారు దానికి ఇవాళ ఏఐసిసి వాళ్ళని మేము ఒకటే ఇవాళ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఈ రకంగా ఎన్ని రోజులు ఆదివాసీ లంబాడీలు ఇవాళ అన్నదమ్ములం లెక్క కలిసినటువంటి మమ్మల్ని ఇవాళ చిచ్చు పెట్టి మా పైన దాడులు కానివ్వండి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ లంబాడీల పైన కుట్ర చేస్తూ ఉన్నారు కాబట్టి తక్షణమే రాహుల్ రాహుల్ గాంధీ గారు అదేవిధంగా సోనియా గాంధీ గారు ఖర్గే గారు స్పందించి మరి ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయనను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలంటే మా ప్రత్యేకమైనటువంటి ఒక డిమాండ్ లేకపోతే ఏ రకంగా అయితే ఇవాళ గద్దెనెక్కించినామో రాబోయే రోజుల్లో ఇవాళ భారతదేశంలో పదమూడు కోట్ల మంది జనాభా ఉంది బంజారా ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తిరిగి కాంగ్రెస్ పార్టీ ఓట్యొద్దు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన పైన కుట్ర చేస్తామని అనేసి మాత్రం ఇవాళ మేము బరిలో దిగుతే మాత్రం ఖచ్చితంగా ఇప్పటి కాదు ఎప్పటి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా ఇవాళ చేస్తాం నా పేరు ఇందల్ రాథోడ్ నేను గిరిజన సంఘం జాతీయ అధ్యక్షుడు